అనపర్తిలో రచ్చ రగులుకోంది. నల్లమిల్లికి టికెట్ రాకపోవడంతో ఆయన అనుచరులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. ఒక కార్యకర్త ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యా ప్రయత్నం చేయడంతో వెంటనే పక్కనే ఉన్న వాళ్ళు అలర్ట్ అయి అతని ఒంటిపై నీళ్లు చల్లి అతన్ని అక్కడి నుంచి తీసుకెళ్లారు. మరో కార్యకర్త బిల్డింగ్ పైకెక్కి దూకుతారంటూ రామకృష్ణారెడ్డి అనుచరుడు ఆయన ఇంటి దగ్గర చేస్తున్న హంగామా మనం చూస్తున్నాం. పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునే ప్రయత్నం చేశాడు ఒక కార్యకర్త. మరో కార్యకర్త ఇలా ఇంటి పైకెక్కి దూకుతానంటూ బెదిరించారు. కార్యకర్తలు అడ్డుకోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలి. నల్లమిల్లికి టికెట్ రాకపోవడంతో ఒక్కసారిగా కార్యకర్తలంతా తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నారు. టీడీపీ ఫ్లెక్సీలు, బ్యానర్లు తగలబెట్టి తమ నిరసన వ్యక్తం చేశారు. పార్టీ తమకు అన్యాయం చేసిందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నల్లమిల్లి అనుచరులు. అయితే 4 రోజుల్లో తన నిర్ణయాన్ని ప్రకటిస్తాను అంటూ తన అనుచరులకు హామీ ఇచ్చారు నల్లమిల్లి. అంతవరకు అనుచరులెవరూ కూడా అధైర్యపడద్దంటూ వాళ్ళకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నల్లమిల్లికి టికెట్ ఇవ్వకపోవడంతో అనపర్తి టీడీపీలో ప్రస్తుతం ఒక్కసారిగా రచ్చ రాజుకుంది. నల్లమిల్లి అనుచరులు తీవ్ర ఆగ్రహంతో ఆందోళనకు సిద్ధమయ్యారు. ఇప్పటికే టీడీపీ బ్యానర్లు, ఫ్లెక్సీలు తగలబెట్టి అక్కడ ఆందోళన చేస్తున్నారు. కట్టప్ప రాజకీయాలు వద్దు అంటూ నినాదాలు కూడా చేస్తున్నారు ఆయన అనుచరులు. అనపర్తి సీటును బీజేపీ తీసుకోవడంతో ఈ రచ్చ మొదలైంది.
మా కట్ట ప్రాజ్ఞలు వద్దు, మా కట్ట ఎండిపోటు వద్దు.
బీజేపీ అభ్యర్థికి లాస్ట్ ఎలక్షన్ లో 600 ఓట్లు వచ్చినాయి. 600 ఓట్లు తెచ్చుకునే బీజేపీ ఇక్కడ ఎక్కుతుందా? ఇప్పుడు ఇచ్చే అభ్యర్థికి ఆ ఇంట్లో వార్డు నెంబర్ కూడా ఎక్కలేదు.
జీర్ణించుకోలేని విషయం. నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో భూస్థాపితం కావడానికి మేము సహకరించం. అంటే ఒక బలమైన నియోజకవర్గాన్ని పొత్తులో భాగంగా త్యాగం చేయాల్సి వచ్చినా మొత్తం పార్టీ భూస్థాపితం అయిపోయే నిర్ణయాలు తీసుకోవడం సమంజసం కాదు.